ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని తిరుబోని సర్కిల్లో దళిత నాయకులు మల్లారం బాబు, చంగారావు, రాపూరు సీను, రవితో పాటు పలువురు నాయకులు ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జయంతి సందర్భంగా కేకును కట్ చేసి పలువురుకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు, మాజీ A M C chairman Puligalla Rajeswararao, M P P Tanuja Sivareddy, Venkatagiri మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, సీనియర్ నాయకులు మంకు ఆనంద్, సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్ విశ్వనాథంతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
ఈరోజు బాబా జగజ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జన్మదినం జరుపుకుంటున్నాం. ఇలాంటి మహనీయులు ఉన్నారు కాబట్టి మన దేశం కూడా మంచి అభివృద్ధిలో కానీ అన్ని రకాలు కూడా ఇలాంటి వాళ్ళు చూసి వాళ్ళు ఆ రోజు ఆ రోజు బాబా జగజ్జీవన్ రావు గారు రచించినటువంటి కానీ అవన్నీ కూడా స్వర్గీయ ఎన్టీ రామారావు కూడా వీళ్ళని ఫాలో అవుతూ ఈరోజు మన రాష్ట్రంలో అభివృద్ధి, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకుంటున్నామంటే ఇలాంటి వాళ్ళని చూసి కాపాడుకుంటున్నాం. కాబట్టి ఇలాంటి మహనీయులు మన దేశంలో పుట్టడం కూడా ఒక గొప్ప గొప్పతనం అని చెప్పని కూడా చెప్పక తప్పదు. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు న్యాయం నాలుగు కాళ్ళ మీద నడుస్తుందని చెప్పని కూడా తెలియజేస్తూ ఇలాంటి వాళ్ళని చూసి ఇంకా కూడా మన రాబోయే జనరేషన్లో కూడా వీళ్ళ గురించి తెలుసుకోవాల్సినటువంటి చాలా ఉన్నాయని చెప్పని కూడా తెలియజేస్తూ బాబా జగజ్జీవన్ రావు గారి జన్మదిన నూట పద్దెనిమిదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్మోహన్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసిన మన వెంకటగిరి లెజెండ్, మన శాసనసభ్యులు, స్థానిక నాయకులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసిన మా పార్టీ తెలుగుదేశం లీడర్స్కి పేరు పేరున ఇచ్చేసిన తెలుగుదేశం లీడర్స్కి, పత్రికా విలేకరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారతదేశంలో మహనీయులు ఎంతమందో పుట్టున్నారు. ఆ మహనీయుల్లో ఒకడు మన డాక్టర్ జగజ్జీవన్ రావు గారు. ఎందుకంటే ఆయన పుట్టినరోజు మనం ఈరోజు జరుపుకుంటున్నామంటే ఆయన భారతదేశానికి చేసిన సేవలను కూడా మనం కొన్ని తెలుసుకోవాలి. పంతొమ్మిది వందల ఎనిమిదిలో ఏప్రిల్ ఐదున బీహార్లో జన్మించాడు ఆయన. చాలా పేద కుటుంబంలో జన్మించి ఆయన అభివృద్ధి కేవలం విద్యుత్తులో సాగింది. ఆయన విద్యాభ్యాసం దేంట్లో వచ్చినా డిస్టిక్ ఫస్ట్, స్టేట్ ఫస్టే. విద్య విద్య అన్నింటినీ డెవలప్ చేస్తుంది అనే నిదర్శనం కూడా జగజ్జీవన్ రావు గారే. అదేవిధంగా ప్రపంచ రికార్డు కూడా ఉంది ఆయనకి. యాభై సంవత్సరాలు సుదీర్ఘమైన ప్రజాస్వామ్యం ఎన్నుకోబడిన పార్లమెంటు సభ్యుడిగా, అదేవిధంగా ముప్పై మూడు సంవత్సరాలు సుదీర్ఘమైన అనేక శాఖలు చేసిన మంత్రిగా, ఉప ప్రధానిగా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎదిరించి ఉప ప్రధానిగా చేసిన ఘనత ఆయనది. ఆయన గురించి చెప్పాలంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి డెబ్బై రెండు దాకా, డెబ్బై దాకా హరిత విప్లవం భారతదేశంలో ఏర్పడింది. హరిత విప్లవాన్ని సక్సెస్ చేసిన వ్యవసాయ శాఖ మినిస్టరు ఎవరంటే మన జగజ్జీవన్ రావు గారు. అదేవిధంగా పంతొమ్మిది వందల డెబ్బై నుంచి డెబ్బై నాలుగు దాకా భారతదేశానికి రక్షణ శాఖ మంత్రిగా ఉండి పాకిస్తాన్ యుద్ధంలో విజయ పదంలో నడిపిన నాయకుడు భారతదేశం తరపున ఎవరంటే జగజ్జీవన్ రావు గారు. రైల్వే శాఖలో విపరీతమైన మార్పులు తీసుకొచ్చాడు. అదేవిధంగా అన్న నందమూరి తారక రామారావు గారికి గురు బహిరంగ చెప్పిన వ్యక్తి ఎవరంటే జగజ్జీవన్ రావు గారు. బ్రోగ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పుట్టిందంటే జగజ్జీవన్ రావు గారి స్ఫూర్తే. దానికని మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. జగజ్జీవన్ రావు గారు పుట్టినరోజుని రాష్ట్ర ఫస్ట్ సెలవు దినం ప్రకటించిన ఏకైక రాష్ట్రం ఏంటంటే మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే జగజ్జీవన్ రావుకి మొట్టమొదటిగా సెలవు దినంగా ప్రకటించాం. ఆయన పుట్టినరోజుని మన అన్న ఎన్టీ రామారావు ప్రపోజల్ చేశాడు ఆ రోజు కేంద్రానికి, సమానత్వ దినంగా ప్రకటించండి. ఈ రోజు కూడా కొనసాగుతుంది అది. ఈ రోజు కూడా జాతీయ సమ దినోత్సవం, సమానత్వ దినోత్సవం ఈ రోజు మనకు. కాబట్టి ఈ రోజు అన్ని రాష్ట్రాల్లో సెలవు లేదు, మన ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ హాలిడే ఇచ్చాం మనం ఆయన గుర్తింపుగా, ఆయన చేసిన గుర్తింపుగా. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు నాకు చాలా ఈరోజు చాలా సంతోషంగా ఉంది. సార్ కబురు చెప్పలా, ఆయన మీద ఉండే భక్తి, ఆయన మీద ఉండే గౌరవం, సార్ షూ తీసి ఆయనకి టెంకాయ కొట్టడం కూడా చాలా ఆనందంగా ఉంది. ఆయన యొక్క గొప్పతనం అది. ఆయన గొప్పతనాన్ని గుర్తించిన నాయకులు ఎవరైనా ఈ రోజు రాజకీయంలో ఉన్నారంటే ఆయనదే సెలవ. ఎందుకంటే మొదట ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఎమ్మెల్యేలు కల్పించిన దాంట్లో అంబేద్కర్కి కాంగ్రెస్లో ఉండి సపోర్ట్ చేసిన వ్యక్తి ఆయన. అదేవిధంగా రామారావు ఆ స్ఫూర్తితో స్థానిక సంస్థల్లో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి తెలుగుదేశం పార్టీకి జగజ్జీవన్ రావు గారికి చాలా సత్సంబంధం ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయనకు పూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.